ఝరాసంగంలోని కేతకి సంగమేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినాం ఇప్పుడే. మనం చూస్తున్నది ఫస్ట్ ఎంట్రన్స్. పబ్లిక్ బాగానే వచ్చిర్రు. జనాలు బాగానే వచ్చారు. వచ్చేటోళ్ళు వస్తున్నారు, వెళ్ళేటోళ్ళు వెళ్తున్నారు. మనము ఇక్కడ నుంచి సెకండ్ ఎంట్రన్స్కి చూడడానికి వెళ్తున్నాము. సెకండ్ ఎంట్రన్స్ కూడా ఉంటుంది ఈ టెంపుల్కు. ఈ టెంపుల్కి వచ్చేసి ఇంకొక పేరు దక్షిణ కాశీ అని పేరు కూడా ఉంది. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పబ్లిక్ చాలా వస్తుంటారు ఇక్కడికి. తెలంగాణ నుంచి కొంచెం తక్కువ వచ్చినా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పబ్లిక్ చాలా వస్తారు. మనం వచ్చేసి ఎంట్రన్స్, ఇది సెకండ్ ఎంట్రన్స్. ఈ గుడి దగ్గరకు స్ట్రైట్గా వెళ్తుంది ఈ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనము గుడి పరిసరాల్లోకి అడుగుపెట్టినాము ఇప్పుడే. ఇక్కడ నుంచి దగ్గరలో ఉంటుంది గుడి. ఇక్కడ శివపార్వతులు ఇద్దరు దర్శనం ఇస్తారు మనకు ఎంట్రన్స్లో. ఆ దర్శనం తర్వాత మనము గుళ్ళోకి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి గుళ్ళోకి వెళ్ళే దారి అన్నమాట ఇది. ఇక్కడ అన్ని సామాన్లు ఏవైనా కానీ అమ్ముతుంటారు. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. పబ్లిక్ చాలా రద్దీగా ఉంది ప్లేసు. ఇది గుళ్ళోకి వెళ్ళే దారి అన్నమాట ఇది. ఇది గర్భగుడి లోపలికి వెళ్ళే మార్గంలో ఇది లోపట. మొత్తం ఇది సరౌండింగ్ మొత్తం తీసినాం అనమాట మనము. పబ్లిక్ ఎలా ఉన్నారు, ఎక్కడ నుంచి సీసీ ఫుటేజ్ మొత్తము. ఇది మొత్తం భక్తులు లైన్లో నిలబడ్డారు. లైన్ చాలా ఉంది. మేము బయట నుంచే స్వామివారిని మొక్కేసి బయలుదేరడానికి. ఇది అమృత గుండము. ఇక్కడ స్నానాలు చేసి భక్తులు మళ్ళీ బయటకు వస్తారు. రద్దీగా ఉంది ప్లేసు. ఒక్క పొద్దులు ఇడుస్తున్నారు. చాలా రద్దీగా ఉంది. ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది, పాటలు కూడా పాడుతున్నారు సింగర్స్. అక్కడ నుంచి మనం నేరుగా మళ్ళీ బయలుదేరినాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అన్నమాట ఇది. అక్కడ నుంచి మళ్ళీ ఎగ్జిట్ ఉంటుంది. ఇది రావి చెట్టు దగ్గర ప్లేసు. అక్కడ నుంచి మనం మళ్ళా తిరుగు ప్రయాణం అన్నమాట. తిరుగు ప్రయాణంలో మళ్ళీ మనం ఎగ్జిట్ మార్గం నుంచి బయటకు వస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మళ్ళీ బయటికి వచ్చేసినాము. బయటికి వచ్చేసి ఇది ఎగ్జిట్. మళ్ళీ మనం ఎగ్జిట్ అయ్యి లాస్ట్కి స్వామివారిని దగ్గర నుంచి వెళ్తున్నాము.